అమ్మా, నీ భర్త రఘురాముని నాకు గురుదక్షిణగా ఇచ్చారు. నువ్వేమంటావమ్మా?
మా భాగ్యం పండిందంటాను స్వామి.
బాగా ఆలోచించమ్మా, తరువాత పుత్ర వియోగంతో బాధపడతావేమో.
మహాత్మా, తమ దర్శన భాగ్యంతో నా అజ్ఞానమంతా నశించింది.
మునినాథ రాముడు నన్ను కన్న తండ్రి, ఆ కంజాక్షి జానకి కన్న తల్లి, భవ విరక్తియ నాకు భర్తయై భాసిల్లు, పూర్ణ సుజ్ఞానంబు పుత్రుడగును. భాగవతార్యులే భ్రాతలౌదురు నాకు, భక్త శేఖరులెల్ల బంధుజనులు, శాంతి గుణాపేత సాధువులు మిత్రులు, హరికీర్తనా పరులు ఆప్తవరులు, చిట్టి జీవరక్షకులుండుట ఎరిగి ఎరిగి మరల సంసార మోహంబు మరువలేక సుతుడు సుతుడంచు పలు మరుగ తలజంద పరమ పదమెట్లు సమకూరు వరయతీంద్ర.
ఆ తల్లి, సంసార బాధ్యత కలిగిన సాధ్యమ తల్లి, నువ్వే ఇంత విరక్తితో ఉంటే అన్నీ విసర్జించి ఏకాకిని వయోవృద్ధుడనైన నాకెందుకమ్మా ఈ జంజ? తల్లి, ఈ ఉపదేశంతో నీవు నాకు గురువు అయినావు. నీకు నేను గురుదక్షిణ సమర్పించవలసింది న్యాయం. ఈ రఘురాముని గురుదక్షిణగా స్వీకరించు.
శ్రీరామచంద్ర,
గోపన్న, నీవు సేకరించిన రామభక్తి అనే బంగారంతో నీ భార్య ఆభరణాలు చేయించగలవు. నీ కుమారుడు వాటికి రత్నాలు పొదిగి ఆ శ్రీరామచంద్రుని కల్పించగలరు. నీకు శుభముగాక. వెళ్ళొస్తాను నాయనా.
గోపన్న, బ్రాహ్మణులంతా ఫలాక్షతలు ఇచ్చి నిన్ను ఆశీర్వదించడం కోసం కాచు కూర్చున్నారు నాయన.
ఇదిగో వస్తున్నాం శాస్త్రి గారు.
శతమానం భవతి శతాయ పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మహానుభావులారా, నా గురువులు శ్రీ కబీర్దాస్ స్వాములు వారి అనుగ్రహం వలన ఈనాటికి జీవిత పరమార్థం తెలుసుకున్నాను. నాకు తరుణోపాయం లభించింది. ఇక నా జీవిత శేషమంతా ఆ భద్రాచల రాముని సన్నిధిలోనే గడపడానికి నిశ్చయించుకున్నాను. నా తనువు, మనసు, ధనము, నా సర్వస్వము ఆ భద్రాచల రామునికి, రామ భక్తుల సేవకు అంకితం చేస్తున్నాను.
ఏమిటి విపరీతం గోపన్న? నువ్వు భార్యా బిడ్డలు గల సంసారి అనే విషయం మర్చిపోతున్నావా? అంతా త్యాగం చేసేస్తే ఇక నీ గతేమిటయ్యా?
రాముడొక్కడే నాకు ప్రతిపన్న భాగ్యంబు, జీవనాధారంబు జీవితంబు. రాముడొక్కడే నాకు ప్రేమ బంధు బలంబు, సకల భోగ ఫలంబు సమ్మదంబు. రాముడొక్కడే నాకు ప్రాకట దైవంబు, సేవింప భజింప శ్రీకరంబు. రాముడొక్కడే నాకు రక్షకరాజం, సంసార క్షతినార్ప సత్పదంబు. నామది కామితంబు రామసేవయే నాకింక ధీమతంబు. రామసేవయే సుజన విభ్రాజితంబు, రామసేవయే భువిలో సుధీమతంబు. ఆ రాముడున్నాడు, నాకేం తక్కువ స్వామి.
ధన్యుడవు గోపన్న, ధన్యుడు. నిజంగా నీ త్యాగశీలంతో విభ్రమ కలిగిస్తున్నావు నాయన. ఈ లోకాన్ని రామమయం చేయడం కోసం అవతరించిన మహాభక్త శిఖామణి. రామచంద్రుని కోసం ఇంతటి త్యాగం చేసిన నీవు గోపన్నవు కావు, రామదాసువి. తండ్రి గురువు సమానులు కనుక నేను నీకు నామకరణం చేస్తున్నాను నాయన.
ఎలాగైనా భద్రాచలంలో ఆ రామచంద్రునికి దేవాలయం కట్టించాలనే ఆశతోటే ఈ ప్రయాణం పెట్టుకున్నాం.
కమల కూడా నా వెంట వస్తానంటూ ఉంది. మమ్మల్ని ఆశీర్వదించండి.
ఆ రామచంద్రుడే మీకు సర్వవిధాలా తోడ్పడతాడు నాయన.
ఏం రఘు, మంచి రోజు చూసి తాతగారు నిన్ను గోలకొండకు తీసుకువెళ్ళి దిగబెడతారు. అక్కడ అమ్మమ్మ తాతయ్య అందరూ ఉంటారు. వాళ్ళు చెప్పినట్టు బుద్ధిగా చదువుకుంటూ జాగ్రత్తగా ఉంటావు కదా నాయన.
అలాగే నాన్నగారు.
నా బంగారు తండ్రి, చెప్పినట్టు విని జాగ్రత్తగా ఉండు నాయన.
అలాగే అమ్మా.
దయచేయండి మాదన్న గారు, కూర్చోండి. మీ కొరకే ఎదురు చూస్తున్నాం. భద్రాచలం తహసీల్దార్గా ఎవరిని నిర్ణయించారు?
అదే ఆలోచిస్తున్నాను ప్రభు.
మేము ఒక నిర్ణయానికి వచ్చాం మహామంత్రి. మీ మేనల్లుడు గోపన్నను భద్రాచలం తాలూకా తహసీల్దార్గా నియమించాం. ఫర్మానాన్ని జారీ చేయించండి.
గోపన్న ప్రభు తన సర్వస్వాన్ని రామార్పణం చేసి రామదాస్గా మారాడే.
అందుకే ఈ నిర్ణయానికి వచ్చాం మాదన్న గారు. తక్షణం ఉత్తర్వులు జారీ చేయించి మమ్మ సంతోషం.
ప్రభు, ఒక్క మనవి.
ఏమది?
గోపన్నపై తమకు గల ఆదరాభిమానాలకు మా కృతజ్ఞత. అల్లావుద్దీన్ పట్టుపై కొట్టకుండా మన హుజూర్ కచేరీలో అతనికి ఏదో ఒక చిన్న ఉద్యోగం ప్రసాదిస్తే.
ఎంత చేసినా వారిపై మీ మమకారం పోలేదు మాదన్న గారు.
నేరస్తులను శిక్షించడం కన్నా సంస్కరించడమే మంచిదనుకుంటాను ప్రభు.
అలాగే చేయండి.
ఓ సాధులారా, ఓ భక్తులారా, శ్రీరామచంద్రుని సేవింపరారే, శ్రీరామచంద్రుని సేవింపరారే. ఓ సాధులారా, ఓ భక్తులారా, ఓ సాధులారా, ఓ భక్తులారా, శ్రీరామచంద్రుని సేవింపరారే. కమలాక్షునర్చించు కరములు కరములు, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, సురరక్షకుని చూచు చూట్కులు చూట్కులు, శేషశాయికి మృక్కు శిరము శిరము. ఓ సాధులారా, ఓ భక్తులారా, ఓ సాధులారా, ఓ భక్తులారా, ఓ సాధులారా, ఓ భక్తులారా, ఓ సాధులారా, ఓ భక్తులారా, శ్రీరామచంద్రుని సేవింపరారే.
విష్ణు నాకర్ణించు వీనులు వీనులు మధువైరి దవిలిన మనము మనము భగవంతు వలగొను పదములు పదములు పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి. ఓ సాధులారా ఓ భక్తులారా, ఓ సాధులారా ఓ భక్తులారా, ఓ సాధులారా ఓ భక్తులారా, ఓ సాధులారా ఓ భక్తులారా, శ్రీరామచంద్రుని సేవింపరారే. దేవదేవుని చింతించు దినము దినము, చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు, కుంభినీధవు చెప్పెడి గురుడు గురుడు, తండ్రి హరిచేరుమనియడి తండ్రి తండ్రి. ఓ సాధులారా ఓ భక్తులారా, ఓ సాధులారా ఓ భక్తులారా, ఓ సాధులారా ఓ భక్తులారా, ఓ సాధులారా ఓ భక్తులారా, శ్రీరామచంద్రుని సేవింపరారే.